ప్రజాసేవే లక్ష్యంగా తన స్వంత గ్రామానికి నిస్వార్థంగా సేవలందిస్తున్న కల్లూరు మండలం పేరువంచ గ్రామానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, రిటైర్డ్ ఉపాధ్యాయులు కీసర మోహన్ రెడ్డితో మా ప్రతినిధి మహేష్ ఫేస్ టు ఫేస్.
నమస్తే. ఈరోజు కల్లూరు మండల సీనియర్ నాయకులు పేరువంచ గ్రామానికి చెందినటువంటి కీసర మోహన్ రెడ్డి గారితో ఉన్నాము. ఆయన టీచర్గా రిటైర్ అయిన తర్వాత ఆయన సొంత గ్రామానికి ఏదో సేవ చేయాలని సేవే పరమావధిగా ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పదవి ఉన్నా లేకపోయినా సరే ఇప్పటివరకు దాదాపుగా కొన్ని లక్షలు ఆ ఊరికి ఖర్చు పెట్టారు. అయితే రాబోయే రోజుల్లో ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు, గ్రామానికి ఏం చేయబోతున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. అంటే మీరు రిటైర్ అయ్యారు టీచర్గా, తరువాత యూత్తో పోటీ పడి మీ గ్రామంలో సేవలు అందిస్తున్నట్లుగా మాకు తెలుస్తా ఉంది. ఏంటి సార్ మీకు?
నాకు ప్రజలతో నుండే అనుబంధం అంటే గతంలో కూడా ఇక్కడ ఉన్న ప్రజలతో నాకు అనుబంధం ఉంది. కానీ పరోక్షంగా, ప్రత్యక్షంగా రాజకీయాల్లో లేకుండా పరోక్షంగా ప్రజలకు సహకారం అందిస్తూనే ఉన్నాను. టీడీపీలో ఉన్నప్పుడు కానీ, శ్రీనివాసరెడ్డి గారి టైంలో కానీ వాళ్ళ అవసరాలు ఏమైనా ఉన్నప్పుడు వాళ్ళని పోయి కలిసి వాళ్ళ పనులు అయ్యేటట్టుగా చూడటం జరిగింది. ఇప్పుడు ఈ రిటైర్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉందామనే ఆలోచనతో నేను ముందుకు పోతాను.
ఈ 1 ఇయర్ నుంచి కూడా మీ గ్రామాల్లో మీరే పనులు చేస్తా ఉన్నారు, మీకు కనీసం ఎటువంటి పదవి కూడా లేదు. ఎందువల్ల?
పదవి లేకపోయినా కొద్ది ముందు అవసరాలు వాళ్ళు అడగటం, వాళ్ళకి కావాల్సిన అవసరాలు మేము తీర్చటం. పంచాయతీలో నిధులు లేవు, ఏ అవసరం వచ్చినా సెక్రటరీ గారు సార్ అని అంటే సరే మనకు అవకాశం ఉంది కాబట్టి ఆ పంచాయతీ అవసరాలకి మనం డబ్బులు ఇవ్వటం కానీ, ఏదైనా ఈ డ్రైనేజ్ బాగు చేయాలి, నీళ్ళు ఈ మధ్య నీళ్ళు పోవడం ఇబ్బంది అయింది కాలనీ అటు. అయితే జేసీబీ తెప్పించి ఆ కాలువలు తీయించటం, కొన్ని నీళ్లు పోవడానికి చిన్న పైపులు తెప్పించి వేయటం, ఇలాంటి మా సొంత పనుల దగ్గర 2 లక్షల పైన నేను ఖర్చు చేసిన పంచాయతీకి. ఆ డబ్బులు పంచాయతీ నిధులు లేకపోవడం వల్ల చేయాల్సి వచ్చింది. అదే నిధులు ఉంటే మన అవసరం ఉండదు.
ఎమ్మెల్యే గారు మీ గ్రామానికి ఏం చేశారు?
మా ఊరికి దగ్గర 1,29,00,000 వరకు మాకు ఫండ్స్ రిలీజ్ చేశారు. ఒక 25 లక్షలకి ఆల్రెడీ సీసీ రోడ్డు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఒక 29 లక్షలకి మాకు ఇచ్చారు. అవి ఈ నెలాఖరుకల్లా కంప్లీట్ చేస్తాం. స్కూల్ రిపేర్లకు ఒక 10 లక్షల వరకు ఇచ్చారు. హై స్కూల్ దగ్గర ల్యాబ్కు ఒక 14 లక్షలు శాంక్షన్ చేశారు. శ్రీనివాసరెడ్డి గారు కూడా మాకు రోడ్డు R&B road దగ్గర నుంచి మా పొలాల్లోకి పోవడానికి కూడా ఒక రోడ్డు శాంక్షన్ చేయించారు.
ఓకే.
దానికి ఇంకా టెండర్ పిలవలేదు, పిలుస్తారు. తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా గతంలో మా ఊరు చాలా డెవలప్ చేశారు.
ఓకే.
శ్రీనివాసరెడ్డి తుమ్మల నాగేశ్వరరావు టీడీపీలో ఉండగా పేరు వంశకు ప్రత్యేకంగా నిధులు ఇచ్చారు. ఆ చెక్ డ్యామ్ కట్టించారు కొల్లగూడెం దగ్గర, ఈ వాటర్ ట్యాంక్ కట్టించారు. అసలు రోడ్డు కాలువ దాటి అవతల పోవాలంటే మాకు ఇబ్బంది అయ్యేది. అది తుమ్మల నాగేశ్వరరావే చేశారు. ఇప్పుడు మా చుట్టూ తిరిగి రావాల్సిన పరిస్థితి లేకుండా ఇప్పుడు పొలాల్లో పోవడానికి చిన్న కాలువ మీద డ్యామ్ కట్టించారు. వాళ్ళ సహకారంతో మా ఊరిని బాగానే డెవలప్ చేసుకుంటాం అనే ధైర్యం మాకుంది.
అంటే మీ గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, కావాల్సిన అవసరాలు కావచ్చు, ఏమున్నాయంటే ఏం చెప్తారు?
డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి అవసరం, మరి ఇల్లు కూడా మెయిన్ అవసరం. దగ్గరగా 100 పైన మాకు ఇల్లు కూడా అవసరం ఉంటుంది. మాకు ఇంకా మాకు పెద్ద మెయిన్ కాలువ నుంచి తుమ్మలాశ్వరరావు ఒకసారి ఛానల్ ఒకటి తీశారు, కాలువ ఈ ఊరంతా ఊరు చుట్టూ వచ్చేటట్టుగా.
ఓకే.
అది ఒకటి మాకు అవసరమే ఉంటుంది. ఎమ్మెల్యే గారి ద్వారా కానీ మేము మా ప్రయత్నం మేము చేస్తాం.
అంటే ఇంత పెద్ద ఎత్తున మీరు ఒక యువకుడిలాగా కష్టపడతా ఉన్నారు, అంటే ఏం కోరుకుంటున్నారు మీరు?
ఏం ఊరు డెవలప్మెంట్ కావాలి, అందరితో మంచిగా ఉండాలి. మా మొదటి నుంచి నాకు కుల భేదాలు లేవు, మతాలు లేవు, అందరితో మంచిగా ఉంటా. వాళ్ళ ప్రోద్బలంతో నేను కూడా ముందుకు పోతాను. నన్ను గౌరవించి నా వెనక వాళ్ళ ప్రోద్బలం ఉంది, యువకుల ప్రోద్బలం నాకు ఉంది, ముందుకు పంపిస్తున్నారు నన్ను.
ఓకే. ఓకే.
ఎందుకంటే 10 మందిలో నేను మంచిగా అందరికి అనుకూలంగా ఉంటా కాబట్టి ప్రజలందరూ నా అవసరాన్ని కోరుకుంటున్నారని నేను అనుకుంటున్నా.
అయితే మీకు ఎమ్మెల్యే గారితో కావచ్చు, దయానంద్ గారితో కావచ్చు, ఎలాంటి రిలేషన్షిప్ ఉంది సార్ మీకు?
దయానంద్ గారు గౌరవిస్తారు నన్ను. నా అవసరం ఏదైనా ఉన్నప్పుడు నేను సార్ దగ్గరికి పోతే ఊరికి సమస్య, నా సొంత సమస్య నేను అడగను. ఊరి సమస్యలు ఉన్నప్పుడు అడిగితే దాన్ని పాజిటివ్గానే మాకు సమాధానం చెప్తారు. 2014 నుంచి కూడా దయానంద్ గారికి మొత్తం ఇల్లు ఇల్లు తెలుసు, ఊళ్ళో ప్రతి ఇల్లు ఎక్కడుందో కూడా సారు తెలుసు. మేడం గారు కూడా ఆమె కూడా పాపం కష్టపడుతున్నారు, కాకపోతే సార్కి ఎక్కువ తెలుసు. ఎందుకంటే 2014 నుంచి సార్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు.
ఓకే.
సారు ప్రతి పెద్దోళ్ళు, ఉన్నోళ్ళు, లేనోళ్ళు అనేది ఉండదు. ప్రతి మనిషిని గౌరవిస్తారు, ప్రతి మనిషితోని మాట్లాడతారు. వాళ్ళు ఉన్న వాళ్ళతోనే ఉండాలనే ఆలోచన సారు కానీ మేడం గారికి కూడా లేదు. వాళ్ళు డాక్టర్ వృత్తి చేశారు కాబట్టి అందరితోనే టచ్లోనే ఉంటారు, అందరినీ గౌరవిస్తారు.
ఓకే.
భవిష్యత్తులో ఒకవేళ ఓసీ రిజర్వేషన్ అయ్యి సర్పంచ్గా దయానంద్ గారు కానీ, ఎంపీ గారు శ్రీనివాసరెడ్డి గారు కానీ నువ్వు ఉండు అనే వాళ్ళ ప్రోద్బలం నాకుంటే నేను సర్పంచ్గా పోటీ చేసి మా గ్రామాన్ని మేము డెవలప్ చేసుకుంటాం.
మీకు ఓకే.
వారి అడుగుజాడల్లోనే నేను నడుస్తా. నా శాయశక్తిలో ఈ మేము గ్రామానికి ఏదో నా చేతనైన సహాయం చేద్దామన్న ఉద్దేశంతోనే ఉన్నా నేను.
ఒక టీచర్గా రిటైర్మెంట్ పొందిన తర్వాత సొంత గ్రామానికి ఏదో ఒక సేవ చేయాలనే లక్ష్యంతో పదవి ఉన్నా పదవి లేకపోయినా సొంత డబ్బులతోటి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. డబ్బు సంపాదించాలన్న ఆశ లేదు, పదవుల మీద ఆశ లేదు, కానీ ఆయన చుట్టూ ఉండే ప్రజల కోసం ప్రజాసేవకు ముందుకు వచ్చినటువంటి వ్యక్తి కీసర మోహన్ రెడ్డి గారు. ఇలాంటి వ్యక్తికి అవకాశం కల్పిస్తే ఊరు మరింతగా అభివృద్ధి చెందిద్దని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయం. ఈ మేరకు ఆయన కోరుకున్నట్టుగా, ప్రజలు కోరుకున్నట్టుగా కీసర మోహన్ రెడ్డి గారికి అవకాశం రావాలని కోరుకుంటూ నమస్తే.